నమస్కారం స్నేహితులారా, మౌనంగా ఉంటూ తెలివైన వారిలా మారడానికి పదిహేను ముఖ్యమైన సూత్రాలు ఇవే. మన జీవితం ఎంత అద్భుతంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉండాలన్నా కొన్ని చిన్న విషయాలు, చిన్న అలవాట్లు మన జీవితమీద గొప్ప ప్రభావం చూపుతాయి. కొన్నిసార్లు మనం అనుకోకుండా చేసే తప్పులు, మనసును కలతపెట్టే నిర్ణయాలు మన విజయానికి అడ్డుగా మారిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో తెలివైన వాళ్లు ఏమి చేస్తారో తెలుసా? వాళ్లు మౌనాన్ని ఆయుధంగా, తెలివిని కవచంగా మార్చుకుంటారు. మౌనంగా ఉండటం అంటే భయపడటం కాదు, అది మన బలం, మన గౌరవం. ఈ వీడియోలో మనం అలాంటి తెలివైన వాళ్లలా మారేందుకు, మౌనంగా ఉండి విజయాన్ని సాధించడానికి అవసరమయ్యే పదిహేను ముఖ్యమైన రహస్యాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పదిహేను రహస్యాలను మీరు గమనించి మీ జీవితంలో అమలు చేస్తే మీ జీవితం ఖచ్చితంగా మరింత సంతోషంగా, ప్రశాంతంగా, విజయవంతంగా మారుతుంది. ఒక మూర్ఖుడిని వీధి కుక్కతో పోల్చుకుని వదిలేయండి. అంతేగాని దాని దగ్గర ఉండి మీరు కూడా అరవద్దు, మీ వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోకండి. ఇది మీ బలహీనతలను అందరికీ తెలిసేలా చేస్తుంది. మూర్ఖులతో పొరపాటున కూడా వాదన మీకు ఎందుకు చెప్పండి? వాళ్ల పాటికి వాళ్లు వాక్కుంటూ ఉంటారు. మీ దారిన మీరు వెళ్లారు అంటే జీవితం చాలా బాగుంటుంది. మౌనంగా మీరు వెళ్ళిపోండి. ఏదో కుక్క దారిలో మొరుగుతూ ఉండని మీరు కూడా దానిమీదే అరుస్తూ ఉంటే ఎలా? దాని పని దానిది, మీ పనిమీది అది అరుస్తూ ఉంటుంది. అలాని మీరు కూడా అరవాల్సిన అవసరం లేదు. మౌనంగా దాటుకుని వెళ్ళిపోండి. అప్పుడే మీరు సులువుగా అలానే చాలా త్వరగా మీ గమ్యానికి చేరుకోగలరు. లక్ష్యాన్ని కూడా అతి త్వరలోనే చేరుకుంటారు. ఇందులో మొదటి రహస్యం, మూర్ఖులతో పొరపాటున కూడా వాదన చేయకండి. ఎందుకంటే వాళ్లతో వాదించడం అనేది మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయడమే అవుతుంది. ఒక మూర్ఖుడిని చూస్తే అతనిని వీధి కుక్కలా భావించి వదిలేయండి. అతని మాటలతో చర్చలో పడకండి. అలా చేస్తే మీరు కూడా మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. మౌనంగా ఉండటం మీ బలహీనత కాదని గుర్తుంచుకోండి. అది మీ గొప్ప బలం. మూర్ఖులు ఎప్పటికీ తమే సరైనవని అనుకుంటూ వాదిస్తూనే ఉంటారు. మీరు మౌనంగా మీ దారిలో నడవండి. ఒక కుక్క వీధిలో మొరుగుతోంది అని మీరు కూడా దానిమీద మొరగడం మొదలు పెట్టారా? కాదు కదా. దానిలాగే ఎవరో మూర్ఖంగా ప్రవర్తించినా మౌనంగా వదిలేసి ముందుకు సాగండి. ఇలా మౌనాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మీ సమయం ఆదా అవుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు త్వరగా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇక రెండో విషయం, రుణం, శత్రువు, వ్యాధి. వీటిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకండి. తెలివైన వాళ్లు ఎప్పుడూ గుర్తుంచుకునే విషయం ఇది. రుణం, శత్రువు, వ్యాధి అనే మూడు వస్తువులు చిన్నగా ఉన్నప్పటికీ భయంకరమైన ప్రభావం చూపగలవు. తీసుకున్న రుణం మొదట చిన్నదిగా అనిపిస్తుంది. కాని క్రమంగా మన గౌరవాన్ని సమాజంలో తగ్గిస్తుంది. అప్పు మీద అప్పు చేసుకుంటూ పోతే చివరికి మన మనసశాంతినే నాశనం చేస్తుంది. శత్రువు కూడా అలాగే మొదట చిన్న సమస్యలా అనిపించినా మీరు అతన్ని నమ్ముతూ మళ్లీ మళ్లీ మోసపోతూ ఉంటే ఒకరోజు అతను మీ పతనానికి కారణమవుతాడు.
ఒకసారి మోసపోతే పాఠం నేర్చుకోండి, రెండోసారి జాగ్రత్త పడండి. వ్యాధి కూడా చిన్న లక్షణంతో మొదలై సమయానికి జాగ్రత్తలు తీసుకోకపోతే పెద్ద బాధను తెచ్చిపెడుతుంది. ఆరోగ్యం దెబ్బతిన్న వెంటనే ఆనందం దూరమవుతుంది. అందుకే తెలివైనవాడు రుణం, శత్రువు, వ్యాధి అనే ఈ మూడింటిని ఎప్పుడూ తక్కువగా చూడకుండా వీలైనంత త్వరగా తన జీవితంలో నుంచి తొలగించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే జీవితం ప్రశాంతంగా, సంతోషంగా సాగుతుంది. ఇక మూడో విషయం, వినడానికి సిద్ధంగా లేనివారితో వాదనకు దిగకండి. మీరు మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి తరచూ అటు ఇటు చూస్తూ దృష్టి మరల్చుకుంటూ ఉంటే అతను మీ మాటలు వినడానికి సిద్ధంగా లేడన్న సంకేతం అది. ఇలాంటి వాళ్లకు మీరు ఎంత బాగా, ఎంత నిజంగా చెప్పినా కూడా వారు దాన్ని పట్టించుకోరు. ఎందుకంటే మీ మాటలు వారికి భారంగా అనిపిస్తాయి. ఇలాంటి వారి వద్ద మీ సమస్య చెప్పుకోవడం, సాయం అడగడం అన్ని వృధ. వాళ్లు మనసు పెట్టి వినకపోతే సహాయం చేయగలిగే స్థితిలో ఉండరు. అందుకే తెలివైన వారు ఈ సంకేతాలను గమనిస్తారు. ఒకసారి వారు వినడం లేదు అని గమనించిన వెంటనే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్లు వినకపోయినా కూడా మీరు మళ్లీ మళ్లీ చెప్పుకుంటూ ఉంటే అది మీ సమయాన్ని వృధా చేయడమే అవుతుంది. కాబట్టి ఎవరు ఎలా ఉంటారో ముందే గమనించి వారిని అంచనా వేసి మసలుకోవాలి. ఎవరు నిజంగా వినగలవారు, ఎవరు వినరు అన్నది తెలుసుకుంటేనే జీవితం సులభంగా, సంతోషంగా సాగుతుంది. ఇక నాలుగో విషయం, ఇతరుల తప్పుల నుంచే జీవిత పాఠాలను నేర్చుకోండి. తెలివైన వాళ్లు ఎప్పుడు కూడా ఇతరులు చేసిన తప్పుల నుంచే జీవిత పాఠాలను నేర్చుకుంటారు. ఎందుకంటే అన్నిటినీ స్వయంగా అనుభవించి నేర్చుకోవడానికి మనకు ఉన్న జీవితకాలం సరిపోదు అని వాళ్లకు బాగా తెలుసు. ఇప్పటి సమాజంలో చాలామందికి ఒక విషయం మనకు ఎదురైనప్పుడే దాని విలువ, దాని బాధ, దాని కష్టం అర్థమవుతుంది. కాని తెలివైన వాళ్లంతా అలా కాదు. వాళ్లు ఎదుటివారి జీవితంలో జరిగిన తప్పులను గమనించి అవి తమకే జరిగినట్లుగా ఊహించి ఇకపై ఆ తప్పులను తాము చేయకుండా జాగ్రత్త పడతారు. అదే వాళ్లను ఇతరుల కంటే ఒక అడుగు ముందుకు నడిపిస్తుంది. మనలో చాలామంది మాత్రం సమస్య మనకు ఎదురైన తర్వాతే నేర్చుకుంటారు. మనకు వస్తేనే అర్థమవుతుంది అని చెప్తుంటారు. కాని తెలివైన వాళ్లు మాత్రం ఇతరుల అనుభవాల నుంచే గుణపాఠాలు తీసుకుంటారు. ఇది నిజంగా తెలివైన వ్యక్తుల లక్షణం. ఇక ఐదో విషయం ఏంటో తెలుసా? ఎక్కువ ఆశలు జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయి. జీవితంలో ఎక్కువ ఆశలు పెట్టుకోవడం వలన మనలోని ఆనందం నెమ్మదిగా కరిగిపోతుంది. ఆశలు లేని జీవితం ఎప్పుడూ సాంత్వనతో, ప్రశాంతతో నిండిపోతుంది. కాబట్టి మీరు ఏదైనా విషయంలో మితిమీరిన ఊహలు, ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆశలతో మమకారం పెరిగే కొద్దీ మనసులో బాధలు కూడా పెరుగుతాయి.
విజయానికి దూరం చేస్తాయి. అందుకే తెలివైన వాళ్లు తమ ఆశలను ఎప్పుడూ అదుపులో ఉంచుతారు. ఆలోచించండి, మీరు ఎంత ఎక్కువ ఆశలు పెట్టుకుంటే మీలో ఉన్న ప్రశాంతత అంతంతగా తగ్గిపోతుంది. చివరికి మీలో ఉన్న కొంచెం ఆనందం కూడా శాశ్వతంగా దూరమైపోతుంది. అవును, ఆశలు ఉండడం సహజం. కాని మితిమీరిన ఆశలు మాత్రం జీవితం మొత్తాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి మీ ఆశలు, కోరికలను ఎప్పుడూ నియంత్రణలో ఉంచండి. అదే మీ జీవితాన్ని సంతోషంగా, విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తుంది. ఇక ఆరో విషయం, ఈ కలియుగంలో ధనమే అసలైన బంధుత్వం, స్నేహం, గౌరవం అన్నట్టుగా మారిపోయింది. మన దగ్గర డబ్బు ఉన్నంత కాలం చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ మన చుట్టూ తిరుగుతారు. ధనం ఉన్నరోజు తప్పుల్ని కూడా ఒప్పులుగా అని చెప్పే ఈ సమాజం, ధనం లేదు అని తెలిసిన రోజు మనం చేసిన ఒప్పుల్ని కూడా తప్పులుగా చేసి చూపిస్తుంది. అసలు చెప్పాలి అంటే డబ్బుకున్న విలువ మనిషికి ఎక్కడ ఉంది చెప్పండి? కేవలం డబ్బునే ప్రేమిస్తున్నారు, డబ్బుకే విలువనిస్తున్నారు. డబ్బు ఉన్నంతవరకు నువ్వు గొప్పవాడివి అని పొగడే సమాజం డబ్బు లేకపోతే నువ్వెవరు, నువ్వు మనిషివేనా అని కూడా అడిగే స్థాయికి దిగజారిపోతుంది. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి, డబ్బు కోసం మనిషితనం కోల్పోకు, కాని డబ్బులేని రోజులు రాకుండా కూడా జాగ్రత్తగా ఉండు. ఇక ఏడో విషయం ఏంటో తెలుసా? నమ్మకంతో పనిచేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే పూర్తిగా అదృష్టంపైన ఆధారపడడం అనేది తన కాళ్లపై తానే గొడ్డలి వేసుకోవడం లాంటిది. అదృష్టంపై ఆధారపడితే పని అనేది సరిగ్గా ఎవ్వరూ చేయలేరు. కాబట్టి నమ్మకంతో కష్టపడండి. విజయం అనేది తనకు తానుగా ఖచ్చితంగా మీ కాళ్ల వద్దకు వచ్చే తీరుతుంది. మీమీద మీరు నమ్మకాన్ని పెంచుకుంటే జీవితం చాలా బాగుంటుంది. అలా కాకుండా ఇతరులపై పెట్టుకుంటే మీకు మిగిలేది శూన్యమే అని మర్చిపోకండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటే సముద్రాన్ని సైతం మీరు అమాంతం దాటేయగలరు అని గుర్తుపెట్టుకోండి. మీలో శక్తిని నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక ఎనిమిదవ విషయం, విద్య అంటే కేవలం పుస్తక జ్ఞానం కాదు, అది జీవితానికి దీపం. విద్య ఉన్నచోటే గౌరవం ఉంటుంది. విద్య లేని వాడి మాటకు ఈ రోజుల్లో కూడా విలువ తక్కువగా ఉంటుంది. శత్రువు బలహీనత నీకు తెలియకపోతే అతనితో స్నేహం కొనసాగించు, కాని అతన్ని తక్కువ అంచనా వేయొద్దు. విద్య అనే ఆయుధముంటే మాత్రమే నువ్వు శత్రువును ఓడించగలవు. కాబట్టి ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండు. విద్యను నీ నిజమైన మిత్రుడిగా మార్చుకో. ఇక తొమ్మిదవ విషయం, ధనం, శరీరం, బంధాలు పోయినా తిరిగి పొందవచ్చు, కాని జీవితం ఒక్కసారి కోల్పోతే తిరిగి దొరకదు. సింహం నుండి ఒక గొప్ప గుణం మనం నేర్చుకోవాలి. ఏ పనిని చేపట్టినా సరే సింహం అనేది పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేస్తుంది. అలానే నువ్వు కూడా ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా సరే పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేసావు అంటే జీవితం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడు, జీవితం చాలా బాగుంటుంది. ఇకపవ విషయం, తెలివి తక్కువ వారిని నమ్మడం నీ పెద్ద పొరపాటు. ఇలాంటి వారికి తెలివితేటలు లేక పనిని సరిగా చేయకుండా నీ పనిని మొత్తం నాశనం చేసేస్తారు. కాబట్టి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండి తెలివైన వారినే ఎంపిక చేసి నీ ముఖ్యమైన బాధ్యతలు అప్పగించు. ఇక పదకొండవ విషయం, కొంతమంది భర్తలు భార్య ఏ తప్పు చేయకపోయినా సరే తనను కాలికింద ఒక కుక్కలా చూస్తారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అపోహపడి అనుకుంటూ ఉంటారు. ఇక ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వాన్ని పెంచుతాయి. అతికోపం అనేది మొదటికి హానికరం. ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ చేసి చూడకండి. ఇలా చూడడం వల్ల మీరే తర్వాత చిక్కులో పడాల్సి వస్తుంది, జాగ్రత్త. ఇక పన్నెండవ విషయం, అత్యంత నిజాయితీ కూడా కొన్ని సందర్భాల్లో ప్రమాదకరం. నేరుగా పెరిగిన చెట్లనే ముందుగా నరుకుతారు. స్నేహితుడు శత్రువుగా మారితే అతనికి మనం చెప్పిన రహస్యాలే ఆయుధం అవుతాయి. మంచి స్నేహితుడు కూడా శత్రువుగా మారుతారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు పంచుకోవాలో అంతవరకే పంచుకోండి. మీ రహస్యమే మీ రక్షణ అవుతుంది. ఇక పదమూడవ విషయం, దూరదృష్టి. భవిష్యత్తులో వచ్చే సమస్యలను ముందుగానే అంచనా వేసి బుద్ధితో పరిష్కారం కనుక్కోగలిగినవాడే నిజమైన తెలివైనవాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ధర్మ మార్గం అనుసరించడం మాత్రమే జీవితం సార్థకం చేసే మార్గం. దారి తప్పకుండా ముందుకు సాగు. సమస్యల కంటే ముందే పరిష్కారం అవ్వగలగడం నేర్చుకో. ఇక పద్నాలుగవ విషయం, సమయానికి విలువనివ్వడం. వృధాగా కాలక్షేపం చేసేవాడు ప్రతికూల పరిస్థితుల్లో ఏమీ చేయలేడు. నాకు సంబంధం లేదు అనే నిర్లక్ష్యం చివరికి అతని నాశనానికి దారితీస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకో. ప్రతిక్షణం ఒక అవకాశమే. అవకాశాన్ని వదిలేస్తే జీవితాన్ని కూడా కోల్పోతావు. ఇక చివరిగా పదిహేనవ విషయం, కుటుంబ సభ్యులతో ఎక్కువగా అనుబంధం కలిగి ఉండేవాడు. కుటుంబ సభ్యులపై అతి అనుబంధం పెట్టుకునేవాడు చివరికి భయం, బాధ అనుభవిస్తాడు. అయితే ప్రేమతో పలికే ఒక మధురమైన మాటతో ప్రపంచాన్నే మార్చేయగలవు. మధుర భాషణం ఎల్లప్పుడూ శ్రేయస్సు తెస్తుంది. అలాగే వీలైనంత మౌనంగా ఉండటం కూడా గొప్ప జ్ఞానం. మౌనాన్ని అలవాటు చేసుకుని తెలివిగా జీవితం ముందుకు తీసుకెళ్తే నీ జీవితం సంతోషంతో అద్భుతంగా నిండిపోతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకున్న పదిహేను రహస్యాలు: మౌనంగా ఉండటం, తెలివిగా ఆలోచించడం, తప్పులను పాపాలుగా మార్చుకోవడం, ఆశలను నియంత్రించడం, స్వీయ నమ్మకాన్ని పెంపొందించుకోవడం వంటి ఎన్నో విలువైన పాఠాలు. ఇవి కేవలం మాటలు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చగల శక్తివంతమైన సాధనాలు. ఈ రహస్యాలను నిజంగా మన రోజువారీ జీవితంలో పాటిస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, అలాగే మన విజయానికి దారితీస్తుంది. గుర్తుంచుకోండి, మౌనం అంటే బలహీనత కాదు, అది తెలివైన వారి గొప్ప బలం. మనం మౌనంగా ఉండగలిగితే మన ఆలోచనలు, నిర్ణయాలు మరింత పదునుగా మారతాయి. కాబట్టి ఈ పదిహేను రహస్యాలను మీ జీవితంలో అమలు చేయండి. మీ జీవితాన్ని మరింత సంతోషంగా, ప్రశాంతంగా, విజయవంతంగా మార్చుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.